Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కొత్త రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు సండే కాబట్టి SundaySpecial మటన్‌బిర్యానీ ఎలా చేద్దామో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మటన్‌బిర్యానీ చేసేద్దాం.
కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని ఈ విధంగా కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత one tablespoon salt add చేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా చేతితోటి మిక్స్ చేసేసుకోండి. వన్ గ్లాస్ వాటర్ ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోని ఒక రెండు లోటాల వాటర్ ఇలా యాడ్ చేసుకోండి. బిర్యానీలోకి ఓల్ గరం మసాలా తీసుకోండి. జాజికాయ, జాపత్రి, సాజీరా, బిర్యానీ ఆకులు అనేవి అన్నీ కూడా ఈ విధంగా వాటర్లోని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. అలాగే నెయ్యిని కూడా ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని, నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకోండి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత బాస్మతి రైస్ నేను టూ గ్లాసెస్ తీసుకున్నానండి. ఆ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసేసుకొని మూత పెట్టేసుకోండి. బిర్యానీ చేయడానికి వేరే ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ విధంగా స్టవ్ వెలిగించేసుకొని ఒక two tablespoon oil add చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నానండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా వేపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నానండి. నేనైతే ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా వేసేసానండి. ఇలా మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలిపోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను గరం మసాలా కూడా ఇలా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతాను ఆయిల్ అంతా పైకి తేలే విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి మటన్ని, మటన్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా గంటతోటి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి.
ఇదిగోండి, మటన్ మొత్తం ఉడికిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుంది. మనం ముందుగానే హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదండి బాస్మతి రైస్, ఇలా లేయర్ లేయర్గాను వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గానో ఇలా చాలా లుకింగ్గా కనిపిస్తుంది. అలాగే నేనైతే ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ వేపేసి పెట్టుకున్నానండి. ఒక పావు కిలో ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మటన్ బిర్యానీ. ఒక్కసారైనా ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చూడండి, నేనైతే ప్లేట్లో కూడా వేసుకుంటున్నాను. చూడండి ఒకసారి ఎంత లుకింగ్గా కనిపిస్తుందో. చూస్తుంటేనే నోట్లో నోరూరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. చాలా చాలా బాగుందండి.
SundaySpecial మటన్‌బిర్యానీ రెడీ అండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. వావ్, చాలా సూపర్ ఉందండి. ఒక్కసారైనా ట్రై చేయండి నేను చేసిన స్టైల్లో. అలాగే నా బిర్యానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.